నిన్న నిన్న మళ్ళీ భూదేవిని కొన్నానమ్మా. ఇల్లు కట్టి
<gasps> Look at that! This girl is a magic girl. Oh my God.
దానికి వచ్చాను, వంద అనుభవిస్తున్నానమ్మా, వంద పొందుతున్నాను, వందలు.
అయ్యో!
Love you.
Love you butterfly.
నాలాగే నాలాగే మీ దగ్గర ఉన్న అందరూ, నాలాగే మీ దగ్గర ఉన్న అందరూ ప్రతి ఒక్కరూ ఇలాగే పొందుతారు, పొందుతున్నారు కూడా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్ అమ్మా, చాలా చాలా బాగున్నాయమ్మా మీ క్లాసెస్, వూమ్ క్లాసెస్ ఆసమ్. ఎప్పుడు మీ దగ్గర జాయిన్ అయిన దగ్గర నుంచి ఏదో ఒకటి నాకు యూనివర్స్ ఇస్తూనే ఉన్నది, ఇస్తూనే ఉన్నది.
I know. I know.
ఈసారి కూడా ఏంటా, ఈసారి కూడా సంథింగ్ యూనివర్స్ will give అనుకున్నాను.
Ah!
మీరు నమ్మరు, yesterday had a meeting with my manager, I got three percent salary hike మాట yesterday.
Ah! Look at that!
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, because of recession last two years there was there was no hike anything, but అది వచ్చింది అంటే universe and your teachings.
Amazing. హ్మ్. Yes తల్లి.
And నేను చెప్పాను కదా లాస్ట్ క్లాస్ అయ్యేలోపు నేను I'm looking for something అని. Yesterday I got offer letter.
Ah! This is powerful. Amazing. Spider Man గారు హోల్ ఫ్యామిలీ అమేజింగ్ రిజల్ట్స్‌తో ఉంది. అమేజింగ్.
ఈ క్లాస్కి వచ్చిన తర్వాత మాత్రం అసలు డే బై డే చాలా ఇంక్రీజ్ అయిపోయింది ప్రతిదీ హ్యాపీనెస్ లోని జాయిన్. మెయిన్ ఏంటంటే కాన్ఫిడెన్స్ పెరిగింది, ఏ ఏమైనా చేయగలను అనే కాన్ఫిడెన్స్ పెరిగింది.
ఎక్సలెంట్.
ఆ, నా ఇన్నర్ చైల్డ్ ఇన్నర్ చైల్డ్ నాకు సపోర్ట్ గా ఉంది.
<laughs> మీరు ఎంత క్యూట్‌గా క్యూట్‌గా ఉంది.
అండ్ అండ్ యూనివర్స్
ఇంకా తన రి రిజల్ట్ మిషన్. తన గురించి పాట కూడా రాసారు.
లవ్ you అమ్మా.
కల్పన గారు మీ గురించి పాటలు రాసారు.
అమ్మా సారీ ప్లీజ్.
విన్నారా? మీరు మిస్ అయ్యారు.
విన్నాను మ్యామ్, విన్నాను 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 విన్నాను.
ఆ! Yeah! Very good. Very good.
Sorry please. అమ్మా అమ్మా
చెప్పమ్మా. <laughs>
ఎరుపు రంగులో వికసించిన పింక్ కమలంలా ఉన్నారమ్మా ఈ రోజు మీరు.
Look at that.
అమ్మా అమ్మా భూదేవిని ఎవరు తీసుకొచ్చారన్నారు కదా, నేను తీసుకొచ్చానమ్మా, నేను తీసుకొచ్చాను.
అమ్మా!
నేను భూదేవి కోసమే నీ దగ్గరికి వచ్చాను. మళ్ళీ నిన్న నిన్న మళ్ళీ భూదేవిని కొన్నానమ్మా.
<gasps> Look at that!
ఇల్లు కట్టి
This girl is a magic girl. Oh my God.
అమ్మా శ్రీ సత్య, నేను మారాను, నా చుట్టూ ఉన్న వాళ్ళను మార్చుకున్నాను, నా కుటుంబాన్ని మార్చుకున్నానమ్మా మీరు చెప్పినట్లే.
ఆ! అవును.
శ్రీ Satyanarayana హృదయంలో వికసించిన వర్ధినిలా మాలాంటి భక్తులకు వరాలు ఇస్తున్న వర్ధిని అమ్మ, మీకు పుష్పాంజలి, మీకు పుష్పాంజలి అమ్మా.
I Look at that. Oh my God.
నాన్న సత్యనారాయణ సార్ కి కంగ్రాచులేషన్స్ అమ్మా, దేవతను భాగస్వామిగా చేసుకున్నారు.
<chuckles>
అజయ్ సంజయ్ల అజయ్ సంజయ్ల కీరా వ- కీరాకి హృదయపూర్వక కృతజ్ఞతలమ్మా. Thank you, love you అమ్మా. ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను మాట్లాడలేనేమో అమ్మతో ఈ రోజు అనుకున్నా, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అమ్మా. మన టీం మెంబర్స్ అందరికీ.
కల్పన, మీరు మీరు క్లాస్కి వచ్చి ఏమేం కొన్నారు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు?
అమ్మా, నేను భూమి కోసం వచ్చాను, భూమి కొన్నాను, గోల్డ్ కొన్నాను, ఇది కూడా కొన్నానమ్మా లాస్ట్ మంతే. కానీ అప్పుడు క్లాస్ లేదు, చూపించలేకపోయాను.
రైట్.
ఆ అన్న వాళ్ళు నాకు వన్ క్రోడ్ ల్యాండ్ వాళ్ళ ఆస్తి ఇచ్చారు. అవి ఇవన్నీ వన్ ఇయర్ లో అమేజింగ్ రిజల్ట్స్ అమ్మా.
One year.
మళ్ళీ ఆ, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ నిన్ననే రిజిస్ట్రేషన్ అయింది.
I know, I know,
కానీ నేను అక్కడ లేను కాబట్టి అక్క పేరుతో పెట్టి నా పేరు నామినీ పెట్టారమ్మా. ఉమ్, చాలా అసలు అద్భుతాలు. ప్రతిరోజు ఏదో ఒక మెరాకిల్, చిన్న చిన్నవైనా కానీ పెద్ద మెరాకిల్స్ మాత్రం మీకు చెప్తూనే ఉన్నాను. చాలా అమ్మా, చాలా.
I know. <laughs> Amazing butterfly and dancer doll.
ఇది మా ఒకదానికి వచ్చాను, ఒకదానికి వచ్చాను, వంద అనుభవిస్తున్నానమ్మా, వంద పొందుతున్నాను, వందలు.
I know.
Love you.
Love you butterfly.
నాలాగే నాలాగే మీ దగ్గర ఉన్న అందరూ, నాలాగే మీ దగ్గర ఉన్న అందరూ ప్రతి ఒక్కరూ ఇలాగే పొందుతారు, పొందుతున్నారు కూడా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, love you.
Amazing, thank you very much. తను పాట పాడుతున్నప్పుడే తెలుస్తుంది తన మనసులో ఎంత దేవి వచ్చేసిందో. అంతే, ఆ హార్ట్ ఓపెన్ అయితేనే నీకు ఆ మాటలు వస్తాయండి, లేకపోతే అర్థం కూడా కాదు. ఆ మాటకు అర్థం కూడా తెలియదు. Heart is so powerful. Amazing. Yes, amazing.
Aravinda
ఏంటండి ఇంకెవరు నాన్న? You
Aravinda గారు.
Aravind.
Hi అమ్మా.
Yes my dear.
అమ్మా, can can you hear me?
Yes, హ్యాపీగా అండి. ఎస్, చెప్పండి.
You're you're looking gorgeous in that red saree అమ్మా.
ఇప్పుడు కూడా ఇన్ని ఇన్ని గంటల తర్వాత, పది గంటల తర్వాత కూడా.
ఎస్, ఎన్ని గంటలైనా మీరు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఇప్పుడు more than nine years, nine hours.
No no no, it's three o'clock morning, త్రీకి రెడీ అయ్యా.
Morning three o'clock till now more than nine hours you're sitting, but still you're looking gorgeous.
త్రీకి లేచి
I can say that because you're divine. So you <laughs> like normal human being can't sit like that.
On going release అవుతుంది. యా, ఎస్ ఎస్, చెప్పండి.
Yes అమ్మా. And your inner child also నాకు చాలా ఇష్టం. నేను ఎప్పుడు ఫస్ట్ చూసి కిస్ పెట్టుకుంటాను అనమాట క్లాస్ స్టార్ట్ అయినప్పుడు, ఎందుకంటే I love your inner child.
ఇది వచ్చిన నుంచి నా లైఫ్ మారిపోయింది.
<laughs>
It to be frank, it has
All the dresses whatever you keep, right, ఇద్దరు మ్యాచింగ్ పర్ఫెక్ట్, ఇద్దరు ఒకటే. అమ్మ, I don't want to take more time, just two minutes లో చెప్పేస్తాను. Tomorrow is my birthday అమ్మా, <laughs> just bless me.
Look at that! Oh my God!
<laughs>
On a special occasion, twelve, twelve um, strands consciousness మీకు వచ్చేసేయాలి.
Yeah,
Uh, అరవింద్ గారు, ఈ year is going to be a you become master in all the areas wherever you feel like you are not complete, complete it with this energy. All the very best and see the miracles.
thank you so much అమ్మా.
<laughs>
Self love I never know before, but because of you I know. నా బర్త్డే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు, but this year I really feel blessed.
You have to.
You have to and celebrate your body also with lot of jewelleries or anything, gifts and
Yeah. Yes అమ్మా, ఎస్ అమ్మా, చాలా చాలా బాగున్నాయమ్మా మీ classes. Womb classes awesome. Womb classes మాత్రం ఏమి అనుకోద్దు, జస్ట్ రిక్వెస్ట్, మీరు తక్కువ ప్రైస్ ఇచ్చి మాత్రం రికార్డింగ్స్ ఇవ్వకండి అమ్మా, they worth a lot. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
<laughs> I know.
Each and every meditation, cleaning sacral chakra is like ఇంకా అలాంటివి ఇంకెక్కడ ఉండవు.
I know.
ఆ, అది but I will wait for it, ఎప్పుడు చూస్తాను.
Thank you.
Chakras also, twelve chakras, you are very in detail, you told each and everything అమ్మా.
ఆ!
నేను నేను ఆఫీస్ వల్ల కొంచెం హెక్టిక్ అయినా but still I'm with you, with your classes all the time.
Oh! I know. You are there in my heart as well అంతే.
And
<chuckles>
అమ్మ వా- ఒకటే చెప్పేస్తాను ఇంకా క్లోజ్. నాకు ఎప్పుడు మీ దగ్గర జాయిన్ అయిన దగ్గర నుంచి ఏదో ఒకటి నాకు యూనివర్స్ ఇస్తూనే ఉన్నది, ఇస్తూనే ఉన్నది.
I know. I know.
ఈసారి కూడా ఏంటా, ఈసారి కూడా సంథింగ్ యూనివర్స్ will give అనుకున్నాను.
ఆ!
మీరు నమ్మరు, yesterday had a meeting with my manager, I got three percent salary hike మాట yesterday.
ఆ! Look at that!
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు because of recession last two years there was there was no hike anything, but అది వచ్చింది అంటే <laughs> universe and your teachings, your lessons అమ్మా.
Amazing. హ్మ్.
Thank you so much, thank you so much.
Amazing. Amazing.
Take care అమ్మా, take care, love you, love you.
Thank you very much. Love you. Yes. తను చెప్పినట్టుగా womb classes every knowledge is మనం పెట్టగానే ఆ ఏముందిలే అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది. ఆహ్, యెస్. The value తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. దాని కంటెంట్ ఏంటి? అదేంటి అని. Yes. Amazing. Thank you very much Aravind గారు for knowing the value of that knowledge. Yes Gayatri గారు. యెస్. ఆహ్, యాహ్! గాయత్రి గారు.
Mummy, I'm sorry, please forgive me.
గారు. <chuckles>
Thank you, I love you.
Yes తల్లి.
And నేను చెప్పాను కదా లాస్ట్ క్లాస్ అయ్యేలోపు నేను I'm looking for something అని. Yesterday I got offer letter.
ఆ! This is powerful. Amazing. Spider Man గారు హోల్ ఫ్యామిలీ అమేజింగ్ రిజల్ట్స్‌తో ఉంది. Amazing. <chuckles> Great.
Thank you so much mummy, thank you, love you.
Gayatri. Love you తల్లి. Love you. హ్మ్. Love you so much. బుజ్జిగాడికి కూడా love. Yeah! Thank you very much. Sandeep గారు యెస్ చెప్పండి. స్వామి స్వామియే శరణమయ్యప్ప. బ్యూటిఫుల్ స్వామి చెప్పండి.
స్వామి అసలు I'm sorry, please forgive me, thank you, I love you అమ్మ.
Love you so much. ఆ! గాంధీ తాత వచ్చేసారా?
గాంధీ తాత ten rupees two hours back I received ma'am.
You receive ten rupees.
యాక్చువల్గా నాకు నేను భజనకి వెళ్తే నాకు అయ్యప్ప స్వామి తాంబూలంలో అయ్యప్ప స్వామి వారు ఇచ్చారు.
మీకు గుర్తుందా తాంబూలంలో వన్ రూపీ వచ్చారు. మీరు చెప్పారు సున్నాలు వచ్చేస్తాయి తర్వాత అన్నారు. ఒక ఫస్ట్ సున్నా వచ్చేసింది. మీకు ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి సందీప్ గారు, ఒక్క మిలియన్ సంపాదించడమే గ్రేట్ అంటారు. అలాగే ఒక్క సున్నా సంపాదించడమే గ్రేట్. ఇంకక్కడి నుంచి దాని వెనకాల సున్నాలు సున్నాలు వచ్చేస్తాయి తథాస్తు అంతే. <laughs> అమేజింగ్.
అది యాక్చువల్లీ ఇంకోటి ఏంటి ఇంకోటి అమ్మా, యాక్చువల్లీ ఇవాళ ఫైవ్ మినిట్స్ కావాలి నాకు, కొంచెం ఎక్కువే ఉన్నాయి మాట్లాడాల్సింది.
తీసుకోండి. తీసుకోండి.
ఎప్పుడు షార్ట్ మాట్లాడతాను, ఇవాళ కొంచెం లాంగ్ మాట్లాడతాను.
మాట్లాడండి. <laughs>
యాక్చువల్లీ మీ క్లాస్కి వచ్చిన తర్వాత మాత్రం అసలు డే బై డే చాలా ఇంక్రీజ్ అయిపోయింది ప్రతిదీ హ్యాపీనెస్ లోని జాయిన్. మెయిన్ ఏంటంటే కాన్ఫిడెన్స్ పెరిగింది, ఏ ఏమైనా చేయగలను అనే కాన్ఫిడెన్స్ పెరిగింది.
ఎక్సలెంట్.
ఆ, నా ఇన్నర్ చైల్డ్ ఇన్నర్ చైల్డ్ నాకు సపోర్ట్ గా ఉంది.
<laughs> మీరు ఎంత క్యూట్‌గా
అండ్ అండ్ యూనివర్స్
క్యూట్‌గా ఉంది. <laughs>
వాళ్ళు ఉండగా ఇంకా నాకు నేనేం చూడక్కర్లేదు, they will take care about me.
They will take it.
ఆ Confidence levels మీ మీ వల్లే నాకు పెరిగింది. క్లాసెస్ అయితే అమేజింగ్ క్లాసెస్, నాకు డే బై డే రోజు రిజల్ట్స్ వస్తాయి. నా అకౌంట్స్ లో అసలు ఇన్ఫ్లో డబ్బులు అలా పెరిగిపోతూనే ఉంటాయి. బట్ నేను ఎప్పుడు Check చేసుకున్నా నా అకౌంట్ బ్యాలెన్స్ ఎంత ఉందో అలా ఖర్చు పెడతానే వస్తూ ఉంటది, ఖర్చు పెడతానే వస్తూ ఇస్తాను వస్తుంది.
You know. I know. I know.
అంటే నా మెయిన్ డొనేషన్స్ ఎక్కువ ఇస్తాను, ఆ, అన్నదాన అన్నదా ఇది మెయిన్ అనాథ పిల్లలకి ఇస్తాను, టెంపుల్స్ కి తక్కువ ఇస్తాను, టెంపుల్స్ కూడా ఇస్తాను.
Yeah! Right. Right. ఆ!
బట్ అనాథ పిల్లలకి నాది ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. నా చిన్నప్పటి నుండి అలా
చిన్నప్పటి నుంచి అమేజింగ్.
ఆ, చిన్నప్పటి నుంచి. అండ్ నాకు ఆ, ఈ చక్రాస్ కూడా ఆల్మోస్ట్ థ్రోట్ చక్ర వరకు ఓపెన్ అయిపోయింది. Only third I ఒకటే next మీ నెక్స్ట్ క్లాస్ వచ్చే లోపల థర్డ్ I కూడా ఓపెన్ చేసేస్తాను.
I know. I know. Wish హ్మ్. తథాస్తు. <laughs>
And and one more thing ఏంటంటే మీకు ఎంత పేషెన్స్ ఉందో ఆ, మ- మన కాంతివర్ధిని అండ్ నందిని గారికి కూడా అంతే పేషెన్స్ లో వాళ్ళ question and answer there was amazing అన్నమాట.
I
అసలు నా- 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 Nandini గారు ఇచ్చే సమ్మరీస్ మాత్రం అసలు మీ క్లాస్ వెనక క్లాస్ సమ్మరీ చదివితే చాలా అంత క్లస్టర్ క్లియర్ గా ఇస్తున్నారు అన్నమాట మొత్తం.
They are amazing. Yes, they really are. Definitely. Thank you. Yeah! She is an amazing. <laughs>
శ- see, నేను అదే చెప్ she was amazing girl on the planet.
On the planet.
మొన్న చెప్పినట్టు ఆ, ఏదది మ- శిల్ప, మీరు బ- శిల్ప అయితే నేను శిల్పని అన్నట్టు అలాగా అది.
<laughs> Amazing. బంగారాలు.
అండ్ మీ మీకోసం ఒక సాంగ్ ప్రిపేర్ అయ్యానండి, just two minutes.
Okay. Please receive. <chuckles>
Just Ayyappa Swamy song మీ గురుండి. This song is dedicated for you అమ్మ. నా త్రోట్ చక్ర ఓపెన్ అయింది. నేను ఎప్పుడు ఫస్ట్ టైం పాడుతున్నాను,
I know Sandeep గారు. I know.
First time పాడుతున్నాను. అండ్ మీ గురుండి ఇది ప్రిపేర్ అయ్యి అది maximum I will try my level best అమ్మ.
<chuckles> లవ్ అండి అది. ప్యూర్ లవ్ చ త్రోట్ చక్ర నుంచి వస్తుంది. జ నేను receive I am ready to receive.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. పంబావాస అయ్యప్ప పన్నీరభిషేకం నీకప్ప, పంబావాస అయ్యప్ప పన్నీరభిషేకం నీకప్ప, దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప, దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. పంబావాస అయ్యప్ప పన్నీరభిషేకం నీకప్ప, పంబావాస అయ్యప్ప పన్నీరభిషేకం నీకప్ప, దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప, దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. శబరిగిరీశ అయ్యప్ప శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప, హరివర నందన అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప, హరిహర నందన అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామి శరణం. Thank you, I love you అమ్మ.
అమేజింగ్ అండి. ఎంత మెమరీ అసలు, మొత్తం భజన పాడేసేసారు. ఎంత బాగా.
Thank you, thank you. మీరు ఇది కేవలం మీ గురుండే పా అది నేర్చుకొని పాడాను.
చాలా గ్రేట్. అమ్మ హాయిగా హీల్ అయింది. ఆ! దానికి Energy.
Thank you, thank you. ఇదంతా నాది బయటికి తీసుకుంది కవిత్వాలు ఇవి డ్యాన్స్. నిన్న డ్యాన్స్ చేశాను, మొత్తం థైస్ అన్ని పెయిన్స్ అంతలా డ్యాన్స్ చేశాను భజనలో నిన్న నైట్ నిన్న నైట్ అసలు ఇదంతా మీ వల్ల.
Oh my God! Amazing. Amazing. Amazing.
నేను ఎప్పుడు డ్యాన్స్ చేయలేదు, కవితలు రాయలేదు, సాంగ్స్. ఇది కేవలం మీ వల్లే అమేజింగ్ క్లాసెస్ ఇదంతా.
Lovely.
Thank you అమ్మ, thank you very much అమ్మ, thank you, thank you.
Divine energy is flowing to you through you అండి. అంతే సందీప్ గారు. అంతే అలౌ చేస్తున్నారు మీరు బాగా. Thank you. Thank you. Thank you very much.